తిరిగి నేతిలో పడబోతుంది.
ఏమిటమ్మా?
అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారి మన వీధిలో ఒక 4-5 సార్లు తారులాడినాడట.
ఉహుం.
ఎందుకు తారులాడినాడు అనుకుంటావు?
ఎందుకో ఏమో నీకే, నువ్వే చెప్తావు కదే.
అమ్మా, నా ఈ 40 ఏళ్ల అనుభవంలో ఏ కుర్రవాడు మన వీధిలోకి ఎందుకు వస్తాడో ఆ మాత్రం చెప్పలేను.
ఉమ్.
ఒళ్ళు పోత్రం ఎక్కితే తప్ప మన వీధిలోకి రాడే.
ఆహా.
అదొక రోగం.
ఏం రోగమ్మా?
కామాతురాణం న భయం న లజ్జ అన్నారు పెద్దలు.
ఉహుం.
కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి ఏ వీధికి వెళ్ళాలో తెలియక సరాసరి ఈ వీధిలోకి వచ్చి పడిపోతాడే.
అవును. ఉహుం.
అదొక రోగం అన్నాను చూసావు, వలపు రోగమే.
ఉమ్, ఉమ్. వాళ్ళ
వలపు రోగంబు పుట్టని వాడు సాని వాడకే రాడు.
ఆహా.
వలపు రోగంబు పుట్టని వాడు సానివాడకే వచ్చబో మనయాట కన్నెత్తి చూడడు,
చూడడా?
ఎవ్వాడు చూచునా వాడే మన ఇంట బంటగువాడు సుమ్ము. ఆ ఆ ఆ ఆ ఆ. ఈ మధ్యన తండ్రి కళ్ళల్లో కారం జల్లి కాసులు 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 తీసుకెళ్ళి ఆ ముండ రంగనాయకి దిగబోతున్నాడంటే.
అమ్మా, అందుకేనేమోనే మొన్న పెళ్లి మేజువాణిలో నేను అతనికి వసూలు తాంబూలం ఇచ్చినప్పుడు నాకు అరగంటలో 6 కాసులు సమర్పించాడే.
ఊరి నాయను అరగంటలో 6 కాసులు సమర్పించినాడా?
అమ్మా, ఈ తారులాట ఫలితం అంతయు దానికోసమే కావాలి.
చూసావమ్మా, కోటీశ్వరుడు మన వశమైన నువ్వు మేళములు వానరాదని నెత్తి నోరు మొత్తుకున్నటకు ఇదియే కారణమమ్మా.
అవునమ్మా. అమ్మా,
చూడమ్మా, ఆ పిల్లవాడు మన వీధిలోకి వచ్చేటప్పుడు పూర్తిగా ముస్తాబై మేడ మీద నుంచి ఒక్కసారి కనీ కనిపించినట్టు తళుక్కు మనకు కనిపించి వెనక్కి వెళ్ళిపోవాలి.
కానీ కనిపించకుండా ఎలాగే?
ఇలా కనిపించాలి, అలా మాయమైపోవాలి.
ఆహా.
ఎర్ర పట్టు చీర కట్టుకోవాలి.
ఇది ఎర్ర చీరలేవి.
చూడమ్మా, ఎరుపు మగవాడి గుండెల్లో బాణలా గుచ్చుకుపోతుంది.
ఆహా.
ఆ ఎర్ర చీర కట్టుకొని చీరని ఇలా బుస్ అలా లాగుతూ ఉండాలి.
కట్టుకుని ఏంటి?
అదేంటి అలా పడిపోయింది?
ఉండట్లేదే మరి.
చూడమ్మా, పడిపోయే చీరను కూడా నిల్చోబెట్టే మార్గాలు మన దగ్గర బోల్డు ఉన్నాయి.
నీకు తెలిసిందని నాకు తెలియవు కదే.
చూడు, ఈ చివర పట్టుకొని అలా నలుపుతూ ఉండాలి. అలా నలిపి కాళ్ళు ఇలా రాస్తూ ఉండాలి.
కాలు ఇలా రాయాలా? కాలు ఎందుకే రాయడం?
బాబు మేము ఖాళీగా ఉన్నామని చెప్పడం అనమాట. ఎవరైనా నజరేయుని కుర్రవాడు కనిపించాడంటే కాలు రాయడం ఆపేసి తక్కుచు తలుక్కు మనుచు తారవలయో నగుచు
<laughs>
ఓసి నీ నవ్వు బంగారం కానీ ఇదేం నవ్వే?
నవ్వే.
ఇలా నవ్వితే మాయలు పకీర్లా నవ్వుతున్నావని భయపడి పారిపోతారే.
మరి ఎలా నవ్వాలి?
చూడమ్మా, పెదాలు బాగా తడపాలి. చూడు ఎలా తడుపుతాను. అలా తడిపి మీద పెదవితో కింద పెదవి నొక్కి అలా నగుచు వాల్చూ పులడద నాటవలయో దగ్గి.
ఎలాగా? నగుచు దగ్గి.
బాబు ఇలా దగ్గితే ఈ పిల్లకి టీబీ ఉందంట.
అమ్మా.
చూడమ్మా, నవ్వు, చూపు, దగ్గు అన్నీ కూడా మన వృత్తికి పనిచేసే విధంగా ఉండాలి. 150 మన చేతిలో పడేటట్టుగా ఉండాలి. చూడు ఎలా దగ్గుతాను. బాబు ఏంటి బాబు ఇందాల నుంచి అక్కడే ఉండిపోయారు, మీరు ఏమైనా పని మీద వచ్చారా లేదంటే నా అవసరం ఏమైనా ఉందా అని అడగండి.
ఆహా.
అప్పుడు ఆయన ఇలా ఇలా చూస్తాను, నేను నీకోసం వచ్చాను, ఎవరు లేరు ఇక్కడికి ఎలా రావాలని చెప్తున్నాను అనమాట.
ఆహా.
దగ్గి సకిలెల్సి వెనుకకు తగ్గవలయు విటులన ఆకర్షణములు సేయు కిటుకులు ఇవి. ఆ
అమ్మా, ఈ పాఠమంతయు నాకు చిన్నతనం నుండి నేర్పిస్తూనే ఉన్నావు కదే, మరలా ఇప్పుడెందుకే పారాయణం ఎత్తుకున్నావు?
అవునమ్మా, రోజు పారాయణం చేయడానికి ఇదేమైనా హనుమాన్ చాలీసా ఏమిటి? ఈ నాలుగు విషయాలు నీకు చెప్తే మన భుక్తి గడుపు. అవును, నీకు చెల్లి ఉండాలి కదా.
ఉంది.
వెళ్ళొద్దే వెళ్ళొద్దే అంటే బజారుకి వెళ్తాను బజారుకి వెళ్తాను అన్నది ఎక్కడ ఏ కుర్రవాడు ఏమ ఇదిగో నువ్వు అటువైపు వెళ్ళి వెతుకు, నేను ఇటువైపు వెళ్ళి వెతుకుతాను.
ఏమో ఎక్కడికి పోయింది.
బాబు అయ్యా, సమయం దొరికింది కాబట్టి నాటకం. చిత్ర, ఒసే చిత్ర, ఏయ్ ఎందుకు ఏడుస్తున్నా? చిత్ర ఎందుకు ఏడుస్తున్నా?
నన్ను బజార్కి ఎందుకే పంపించావు?
అయ్యా బజారుకి పంపించకపోతే నువ్వు ఇంత దాని అయ్యావని వీళ్ళందరికీ తెలియద్దు.
ఎందుకే?
తెలియాలి కదా.
వాళ్ళు నన్ను ఏడిపిస్తున్నారమ్మా.
ఏమని ఏడిపిస్తున్నారమ్మా?
చిత్ర చిత్ర, మీ అమ్మ రేట్ ఎంత అని అడిగారు.
నా రేటు కోసం ఇప్పుడు ఎందుకే ఎంతో కంతలే.
నీ రేట్ ఎంతే?
చూడు, రేటు గురించి వేరే చెప్పకే. చలికాలంలో ఒక రేటు, వేసవికాలంలో ఒక రేటు, వర్షాకాలంలో ఇంకో రేటు, అలా ఉంటుందన్నమాట. మా నాన్న
వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారే.
ఏమన్నారమ్మా?
ఎప్పుడు చూసినా మీ అమ్మ మీ అక్క అంటావు, ఇంతకీ మీ నాన్న ఎవరే చిత్ర అని అడిగారు.
అవును, దేవుటే ఇదే ప్రశ్న. నాన్న లేకుండా ఎవరైనా పుడతారా ఏమిటి?
మరి మా నాన్న ఎవరే?
దేవుడు ఈరోజు ఎలాగడిగింది?
మా నాన్న
నాన్నంటే అమ్మ అనేది నిజం, నాన్న అనేది నమ్మకం.
ఆ నమ్మకమే. నాన్న ఎవరు?
బాబు, ఈ స్థలం ఎవరు కొన్నారు?
మనమే.
దీనికి పునాదులు ఎవరు వేయించారు?
అది కూడా మనమే.
ఆ పునాదుల్లో ఇటుకలు ఎన్ని కట్టామో తెలుసా?
లేదు.
ఆ ఇటుకలు ఎంతమంది ఉంటారు మీ నాన్నలు?
అందులో ఏదో ఒక నాన్న ఉంటాడు కదా, ఆ నాన్న చెప్పు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, శతకోటి లింగాల్లో ఒక బోడి లింగమే మీ నాన్న.
ఆ బోడి లింగం పేరే చెప్పు.
ఆ గుర్తొచ్చింది, నేను వయసులో ఉండేటప్పుడు పుల్ల పుల్ల మామిడికాయలు తీసుకొచ్చాడే మహానుభావులు చౌదరి అప్పారావు గారు మీ నాన్నగారు.
ఆహా, అవునా? చౌదరి అప్పారావు నాన్నగారండి. ఏమే?
ఏమనుకున్నావు, ఇలాగ నలుగురిలో ఉండేటప్పుడు నాన్నగారు అని పిలవకూడదు. ఆయన ఎంత వయ్యారంగా నడుస్తాడు అనుకున్నావు? అలా నడిచి నడిచి చాలా మందిని నాకు నేర్పించాడు మహానుభావుడు.
అందుకే ఆ వయ్యారం అంతా నీకు నేర్పించారా?
నలుగురిలో ఉండేటప్పుడు పిలవకూడదు. ఎప్పుడైనా సరదా పడి మోజుపడి మన ఇంటికి వస్తారు చూడు, అప్పుడు రండి నాన్నగారు రండి బాబాయ్ గారు అని కుర్చీ వేసి కూర్చోబెట్టాలి.
ఆహా, మన ఇంటికి వచ్చినప్పుడా రండి నాన్నగారు రండి బాబాయ్ గారు అని పిలాలి.
అసలు విషయం చెప్పు, అసలు విషయం చెప్పు.
మరి అక్క కోసం వస్తే?
అక్క కోసం వస్తే రండి బావగారు రండి మావయ్య గారు అని పిలవాలి.
అక్క కోసం వస్తే రండి బావగారు రండి మామయ్య గారు అని పిలాలి.
అది చూసావు, తెలిసింది కదా.
నాకు తెలిసిందే.
అసలు విషయం చెప్పు.
మరి నా కోసమా?
నీ కోసం ఎవరైనా వచ్చారనుకో ఎలా పిలుస్తావు?
నా కోసం వస్తే రండి అన్నయ్యలు రండి తమ్ముళ్ళు అని పిలుస్తాను. ఎందుకే కొడతావు?
అన్నయ్య తమ్ముడు అన్నావంటే సింహాచలం వెళ్ళిపోవాలి ఇప్పుడు మనం.
ఏమి?
ఈ మధ్యనే గిరి ప్రదక్షిణ అయింది, అక్కడ కూర్చొని అడుక్కోవాలి తెస్తుంది. అన్నయ్య తమ్ముడు అనకూడదు, బావయ్యలు మామయ్యలు అని మాత్రమే అనాలి.
అవునా? బావగారంటే గుర్తొచ్చిందే, అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారంటే
ఏమిటో ఓ
నన్ను పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఎగాదిగా చూశాడే.
చూశాడా? ఏమైనా చేయడానికి ప్రయత్నించాడా?
నన్నేం చేయలేదు, నిన్నే వచ్చేదో చేస్తాడంట.
ఏడ్చాడు వాడి బాబాయ్ ఏం చేయలేపాడు, వీడేం చేశాడు.
ఏంటి వాళ్ళ బాబు కూడా తెలుసా?
అయ్యో వాళ్ళ తాత కూడా తెలిసే నాకు.
అప్పటి నుంచి ఉన్నావేటే నువ్వు?
ఇన్ని ప్రశ్నలు అడగకే ఏమడిగాడు చెప్పు.
చిత్ర చిత్ర మీ అక్క ఏడ్ చేస్తుంది అని అడిగాడు.
నువ్వేం చెప్పావు?
మా అక్క మేడ మీద గదిలోని మీకోసం ముస్తాబ్ అవుతుంది బావగారు అని చెప్పాను.
అక్క గురించి అడిగాడు కదా, నువ్వు ఇట్రా, నేను అక్కని పిలుస్తాను, నువ్వు మాత్రం మాట్లాడకుండా ఉండు.
అవును.
అలాగే అమ్మాయి. అయితే ఒక చిన్న విషయం అమ్మా, పట్టబోయిన చేప పైకి తేలింది అన్నట్టు ఇందాక చెప్పాను చూడు.
ఏంటమ్మా?
సుబ్బారావు గారు అబ్బాయి అప్పారావు గారు మన వీధి గుమ్మంలోకి వచ్చి నిల్చున్నట్ట. నీవు సిద్ధంగా ఉంటే బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. బాబు
అమ్మా నేను ఈ పాడు వృత్తి చేయలేనమ్మా.
పాడు వృత్త, పాడికుండలాంటి వృత్తి మీలాంటి వయసులో ఎంత గడించుకుంటే వార్ధక్యంలో అవే మనకు దిక్కవుతాయమ్మా.
అమ్మా, నీవెన్ని చెప్పినను నేను ఈ పాడు వృత్తి చేయలేనమ్మా, చేయలేను.
చూడమ్మా, మన గురించి మన వృత్తి గురించి రెండు విషయాలు చెప్తాను, విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మనల్ని దేవదాసీలుగా భగవంతుడే పుట్టించాడా? లేదు తల్లి, లేదు. ఊర్లో పెత్తందారులు మోతుబరీదారులు వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి దేవుడు పేరుతో మెళ్ళో మంగళసూత్రం తగిలించి ఊరమ్మడి సొత్తుగా బ్రతకమని శాసిస్తున్నారమ్మా. సమాజంలో అందరికీ పిల్లలు పుడతారు, అలాగే మనకి పుడతారు. అలా పుట్టే పిల్లకు పిల్లవాడికో నేను తండ్రిని అని చెప్పుకునే ధైర్యం ఈ సమాజంలో ఏ మగాడికైనా ఉందేమో ఒక్కసారి అడిగి చూడమ్మా. పుట్టిదమ్మా పుట్టిది. మనం పూజకు పనికిరాని పుష్పాలం, మన బ్రతుకులు ఇంతే. పాడు డబ్బు పాడు వృత్తని మిడిమిడి జ్ఞానంతో మిడిసిపడిపోతున్నావు. మనిషి బ్రతకడానికి ఊపిరెంత ముఖ్యమో ఊపిరున్న మనిషి ఆనందంగా బ్రతకడానికి డబ్బంతే ముఖ్యం. అంచేత ఈ వృత్తి నువ్వు చెప్పినట్టుగా చేయవలసిందే.
అమ్మా, నీ ఆవేదనను నేను అర్థం చేసుకొనగలను, కానీ నా మనస్సు ఆ శ్రీకృష్ణ పరమాత్మకే అంకితమైనదే. నేను ఈ వృత్తి చేయలేనమ్మా, చేయలేనే.
మంచిది తల్లి, దైవభక్తి పాపభీతి ఉండడం చాలా మంచిదే. నీ మనస్సు ఆ శ్రీకృష్ణ పరమాత్మునిపైనే లగ్నం చేసుకో. కానీ నవమాసాలు మోసి కష్టపడి బంగారం బొమ్మలా పెంచినటువంటి ఈ శరీరం మాత్రమే నాకు కావాలి.
అమ్మా,
ఎదుటివాడి సుఖం కోసమే మన జీవితం అంకితం.
అమ్మా,
దీని సంగతి వచ్చిన వాడు చూసుకుంటా, నీవు సిద్ధంగా ఉండు, సిద్ధంగా ఉండు.
నీవెన్ని చెప్పినను నేను ఈ వృత్తి చేయలేనమ్మా, చేయలేను.